మనం అధ్యయనం చేయొచ్చు, శాస్త్రాలు చదువుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కానీ ఇవి చేసినంత మాత్రాన భగవంతుడు మనకి చిక్కుతాడనడానికి వీలేదు. అందుకని చిక్కాలంటే సద్భక్తి మార్గం ఒక్కటే మార్గం, సాధన ఒకటే మార్గం అన్నారు. వాళ్ళందరూ కూడా ఈ దేవతలు, బ్రహ్మరుద్రాది దేవతలు ఆయన యందు వర్తిస్తూ ఉండడం వల్ల ఆయన యందు వాళ్ళ యందు ఈయన అంతర్యామిగా ఉన్నాడు. కనుక అతనికి వారు తెలియదు, కానీ వారికి అతని అంతర్యామి అనుభూతి తెలియదు. ఇది చాలా సూక్ష్మమైనటువంటి అంశం. ఇది బ్రహ్మరుద్రాది దేవతలైనా సరే ఆ అంతర్యామి తెలియాలంటే వాళ్ళు కూడా ఉపాసన చేయాల్సిందే. బ్రహ్మరుద్రాదులు కూడా వివిధ మార్గములను సాధన చేసి చూచి చివరకు భక్తి మార్గమును అవలంబించున్నారు. వాడు కూడా నో ఎక్సెప్షన్.
ఏమండి, మరి వేదవ్యాసుడే కదా పురాణాలు రాసింది, ఇక్కడేమో మొత్తం నారాయణుడు అని చెప్పి చెప్పారు. మళ్ళీ ఆయనే ఇంకో పురాణం రాసినేమో అక్కడేమో మొత్తం సదాశివుడు అని చెప్పాడు, ఇంకో చోటుకి వెళ్తే మొత్తం అమ్మవారు అని చెప్పారు. ఏంటండి ఆయనకే క్లారిటీ లేదా, లేకపోతే ఇదేమిటి, ఇందులో ఏది కరెక్టు? మాస్టర్ గారు
అయితే ఒక్కసారి ఒక పార్టీ మార్చాడా అని.
ఓ పుస్తకం రాసినప్పుడు వాళ్ళని హైలైట్ చేస్తే ఎట్లా అంటే మనం చూసే పర్సెప్షన్ అట్లా ఉంటుంది కాబట్టి జనరల్గా అంటే ఏంటంటే పరమాత్మ ఒక్కడే, వాణ్ణే సదాశివుడు అని పిలుస్తారు. అంటే ఫంక్షనల్ నేమ్స్ అవన్నీ కూడా.
నువ్వు శివుణ్ణి పూజించినా, బ్రహ్మను పూజించినా, ఏ దేవతను పూజించినా సరే ఆయన్ని పూజించడమే అవుతుంది. అనగా విష్ణు పదం అనబడు మోక్ష స్థితి లభించును, అది అర్థం. నువ్వు ఎవరిని పూజించావా అనేటువంటిది దానికి సంబంధించిన సద్భక్తి భా సాధన అనేటువంటిది అది ముఖ్యం.